క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంపులో కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మానిటరింగ్ చేశాం. ఈరోజు కూడా ఎక్కడికక్కడికి చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. నిన్న అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప కానీ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చాను, తొందరలో పూర్తి చేస్తాం.
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్గా ఇది ఉంది. మీరు ఇప్పుడు ఏరియల్ సర్వే కూడా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్ల కన్నీ ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చింది. అయితే అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది
ఇది కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారా? కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఉంది? ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు.
అంటే అందరూ స్పందించారు. మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం.
కౌలు రైతుల పరిస్థితి ఇది కౌలు రైతుల పరిస్థితి.
వాళ్ళు ఇప్పుడు కౌలు రైతులకే వస్తుంది నష్టపరిహారం అంతా వాళ్ళకే వస్తుంది.
ఆక్వారంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వారంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్. వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటువంటి ఉంది.
మొత్తం మీకు అన్ని విషయాలు కూడా అనలైజ్ చేసుకుంటాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్నీ బేరే చేసుకుంటున్నాం. దాని ప్రకారం
సార్? ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు. క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు. మీరు మాట్లాడారు బాధితులతో, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది
బా- బాధితులు ఏమంటున్నారు?
వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీగా ఉన్నారు.
పరిహార విషయంలో ఎలాంటి పరిహారం విషయాలకు సంబంధించి ఇంకా గుర్తించాల్సిన
అన్నీ కూడా ఏవైతే మనకు ఉండింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకు మూడు వేల రూపాయలు బియ్యం, నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి, మూడు నాలుగు రోజులు వేటకు పోలేదు. అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్యకారులకి అదనంగా యాభై కేజీలు
ముందు నుంచి లోకేష్ గారు?
చేసుకున్నాం. దాని ప్రకారం
సార్, ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు. క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితితో ఇక్కడ పనిచేశారు. మీరు మాట్లాడారు బాధితులతో, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
బా- బాధితులు ఏమంటున్నారు?
వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాల.
ఎన్ని రోజులైంది ఇప్పటికి? మూడు రోజులైందా? భోజనం బాగా పెట్టారా? బాగానే చూసుకున్నారా? ఏమన్నా ఇబ్బందులు పెట్టారా? మీకు అప్పుడప్పుడు ఈ షెడ్కి వస్తారు షెల్టర్కి? ఫోన్ మాత్రం బాగా ఎన్నో క్లాసు? Seventh class. ఇంకేంటమ్మా చెప్పండి. ఇక్కడ కరెంట్ పెట్టారు కదా.
అన్నా కాలనీ అండి మాది. అన్నా కాలనీ సచివాలయం అండి. అది మొత్తం మునిగిపోతుందండి. ఏ రోడ్డు కూడా సరిలేదండి. ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆ ఇల్లులో ఉంటున్నామండి. కూలిపోతున్నాయండి. అవి మాత్రం మాకు సరి చేసి అదండి. పూర్తిగా మునిగిపోతుందండి. బండ కింద ఉందండి మొత్తానికి, ఏం లేదండి.
ఓకే ఓకే. మీ ఊరేమ్మా? ఈ ఊరేనా? వద్దు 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 వద్దండి. అన్ని పడాలి. ఓకే మాట డ్రైనేజ్ డ్రైనేజ్.
చేప పంటలు లేదండి బాబు. మాకు ఏ పల్లె లేవండి. గోదావరి ఎక్కడికెళ్తే అయిపోతుంది కదండి. మా రోడ్డు మీద తుఫాను అంటే అసలు ఎక్కడికి వెళ్తాం?
నేను మావాడు ఏం చేద్దాం చేద్దాం, చేపిస్తాను కదా.
అమ్మా ఆగండి, ఎమ్మెల్యే గారు మాట్లాడండి. ఉండండి, ఎమ్మెల్యే గారు.
మళ్ళీ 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 మాట్లాడుతున్నాను. ఓకే. అంటే చాలా ప్రమాదకరంగా వస్తుందనే ఉద్దేశంతోనే ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాం. నాకు అనుభవం కూడా ఉంది. తొంభై ఆరు తొంభై ఏడులో హరికేన్ తుఫాన్ వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయ్యింది. అదే మరి అనేక
పరిహార విషయంలో ఎలాంటి పరిహారం విషయాలకు సంబంధించి ఇంకా గుర్తించాల్సిన
అన్నీ కూడా ఏవే
సన్న రకాలు ఇప్పుడు మనం నెక్స్ట్ ఇయర్ ఇక్కడ సన్న రకాలకి ప్రయత్నం గట్టిగా చేస్తాం సార్.
మీరు ఎన్ని ప్ర లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్టులు కలిసి ప్రజలు తినే రకం అది చేయకపోతే మాత్రం నేను ఎన్ని కొట్టుకున్నా, మీరు నన్ను ఎన్ని తిట్టినా వచ్చేది మాత్రం సున్నా.
ఇదే రకం అంతే
పరిస్థితి కూడా ఎలా ఉందంటే ధాన్యం పండించి వదులుచుకోవడం కింద ఉందండి.
కాదు కాదు,
అలా ఉంది.
ఇప్పుడు నువ్వేమనుకోవద్దు, నేనేం నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినను.
అంటే తినకండి మార్కెట్ లేకే మరి అనుకోనండి.
ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ చేస్తే షుగర్ వచ్చేస్తా ఉంది.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది. షుగర్ అనేది gateway for all diseases. ఏ రోగం రావాలన్నా షుగర్ ఉండే వాళ్ళకి అన్నీ వస్తాయి.
వెనక్కి వెనక్కి
సార్. ఒకసారి
ఒకసారి మీరు ఒకసారి డేట్ ఇస్తే మేము వచ్చి కలుస్తామండి.
ఒకసారి టీఎంఐ
ఆర్డర్ గారు మీరు అంటాను ఒకసారి డేట్ ఇవ్వండి సార్.
చేయకుండా మాట్లాడదాం.
ఒకసారి ఒకసారి ఒకసారి
అంటే
ప్రజాప్రతినిధి
ఒకసారి ఒకసారి
బ్రో, మీరు అనుకోండి బ్రో,
స్వామి అనుకోండి,
బాబు ఒకసారి సార్
కొంచెం అనుకోండి.
ఒక్క నిమిషం సార్,
దాన్ని బట్టి మనం వస్తాడు కాబట్టి
సార్ ఒక్క నిమిషం పట్టుకోండి ముందు
ఓకే మరి నేను చేస్తాను
సార్, ఒక్క నిమిషం సార్. మనకి మేజర్ ప్రాబ్లం సార్ ఇక్కడ
అని
మీరు అటు వెళ్ళండి అన్న, సైడ్కి ఉండండి.
మేజర్ ప్రాబ్లం మనకి ఈ లోతు రెండు అడుగులు రెండున్నర అడుగులు కూడా నీళ్ళు ఇప్పుడు వీళ్ళు కోత పోయాలంటే ఈ నీరు తొందరగా తీయదు సార్. అందుకనంటే ఈ ఇప్పుడు ఇలాంటి ముందు వచ్చినాయి అనుకోండి సార్, ఇలా హార్వెస్టింగ్ కూడా ప్రాబ్లం సార్. అంటే కొంచెం దీర్ఘకాలిక రకాలు వేసినప్పుడు కొంచెం కాలాలు ముందేస్తే దీర్ఘకాలిక రకాలు కొంచెం తుఫాన్లన్నీ దాటుకుని వచ్చేస్తాయి సార్. ఈ ఈ ప్రాంతానికి
వెనక్కి చిన్న అటు వెళ్ళి కనబడదు.
మాట్లాడి ఏం చేయాలి?
అలాగే
వరికి ఆల్టర్నేటివ్ గా కూడా అక్కడ మత్స్య సంపద డెవలప్ చేయాలి.
ఏంటి బాబు, నువ్వు స్కూల్ పోవా స్కూల్ పోవన్నాడు చేస్తున్నావా?
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
సార్.
చేస్తూ వ్యవసాయం చేస్తున్నావా?
ఎవరైతే
రెండు పనులు చదువు మానే.
ఇక్కడ మేజర్ డ్రైన్ సార్, డ్రైనేజీ దృష్టి పెట్టి దాన్ని చేయగలిగితేనే ఇక్కడ పంట పండుతుంది, లేకపోతే పండదు.
నువ్వు లోపల దిగుతుంది, నువ్వు లోపలికి
పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంపులో కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మానిటర్ చేశాం. ఈరోజు కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ చేశాం, మళ్ళీ రివైవ్ చేశాం. నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న. అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చాను, తొందరలో పూర్తి చేస్తాం.
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్గా ఇది ఉంది. మీరు ఏరియల్ సర్వే కూడా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం?
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్ల కంటే ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితికి వచ్చింది. అయితే అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది
కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారా? కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఉంది? ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు.
అంటే అందరూ స్పందించారు, మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం.
కౌలు రైతుల పరిస్థితి, కౌలు రైతుల పరిస్థితి
వాళ్ళు కూడా కౌలు రైతులకే వస్తుంది, నష్టపరిహారం ఉంటే వాళ్ళకే వస్తుంది.
ఆక్వారంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వారంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్. వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటువంటి
మొత్తం మీకు అన్ని విషయాలు కూడా అనలైజ్ చేసుకుంటాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్నీ బేరే చేసుకుంటున్నాం, దాని ప్రకారం ముందు
సార్, ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు. క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితిలో ఇక్కడ పనిచేశారు. మీరు మాట్లాడారు బాధితులతో, వాళ్ళ సాటిస్ఫాక్షన్
వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలా హ్యాపీగా ఉన్నారు.
పరిహారం విషయంలో ఎలాంటి పరిహారం విషయాలు
అన్నీ కూడా ఏవైతే మనకు ఉండింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి మూడు వేల రూపాయలు బియ్యం, నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి, మూడు నాలుగు రోజులు వేటకు పోలేదు, అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి అదనంగా యాభై కేజీలు ఇస్తున్నాం.
స్వామి స్వామి ప్లీజ్.
స్వామి వచ్చారు.
ఏదైతే.